హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోకోనట్ రైస్, అంటే కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ మనం ఈ కోకోనట్ రైస్ రెడీ చేసేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ రైస్ నానబెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 గ్లాసెస్ వరకు ఈ బియ్యం అనేది తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను ఇలా కొలుచుకుంటున్నాను, ఎందుకంటే మనం తర్వాత వాటర్ పోసుకునేటప్పుడు కూడా మనం ఈ గ్లాస్తో కొలుచుకొని పోసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఇక్కడ రైస్ నేను ముందే కడిగేసి సో పక్కన నానబెట్టేసుకుంటున్నాను. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లాస్ట్ వరకు చూడండి. ఈ కోకోనట్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నేను చెప్పే విధంగా ట్రై చేశారు అంటే. సో ఇక్కడైతే నేను ఇలా రైస్ కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొబ్బరి, ఈ పచ్చి కొబ్బరికాయ పగలగొట్టుకొని కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకొని ఇలా నీట్గా గ్రైండ్ చేసేసుకున్నాను. సో ఇలా నీట్గా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత ఎందుక నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఇక్కడ 2 స్పూన్స్ వరకు నెయ్యి అండ్ 1 స్పూన్ వరకు నూనె వేసుకుంటున్నాను. మీకు కావాలంటే 3 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని 1 స్పూన్ వరకు నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. సో ఇక్కడ మనకి ఇదంతా బాగా హీట్ అయిపోవాలి. సో ఇక్కడైతే చూపిస్తున్నాను కదా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో మనకి మనం తీసుకున్నదంతా హీట్ అయిపోవాలి. సో కొంచెం వేడి చేసిన తర్వాత మనం ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మనం ఇక్కడ ఏవైతే వేసుకుంటామో దీనివల్లే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది మనకి కోకోనట్ రైస్కి. సో తర్వాత ఇక్కడ లవంగాలు 4, చెక్క 4, 2 యాలకులు వేసుకున్నాను. నెక్స్ట్ పలవ ఆకు 4 ముక్కలు వేసుకున్నాను. ఇలాగా 2 ఆకులు ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసుకున్నాను. సో ఇక్కడ నేను తీసుకున్న 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి సో ఇవైతే సరిపోతుంది. తర్వాత లేదు అంటే మనకి కొంచెం ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి, మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవన్నీ మనం నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా మనం వేసిన ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఇవన్నీ కూడా మనకి ఫ్రై అయ్యేంతసేపు కూడా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా ఫ్రై అయిపోతున్నాయి. సో ఇవి కొంచెం త్వరగా ఫ్రై అవ్వాలి అంటే మనం కొంచెం ఉప్పు అనేది కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. మొత్తం రైస్కి ఎంతైతే కావాలో అంతవరకు వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోండి, తర్వాత సరిపోలేదు అంటే మనం వెసర్లో కూడా వేసుకోవచ్చు కాబట్టి. సో ఎక్కువగా వేసుకున్నారు అంటే మనకి మళ్ళీ టేస్ట్ అనేది బాగుండదు కాబట్టి ఇక్కడైతే ఇవన్నీ కూడా నీట్గా ఫ్రై చేసేసుకుంటున్నాం ఇలాగా. సో ఇలా నీట్గా ఫ్రై అయిపోయినాయి చూసారు కదా. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. సో ఇలా 2 స్పూన్స్ వరకు వేసుకుని దీన్ని కూడా మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఏవైతే మనం రైస్ అనేది నానబెట్టేసుకున్నామో అవి నీళ్లు వాడ్చుకొని ఆ రైస్ అనేది ఇందులోకి వేసేసుకోవాలి. నీట్గా తీసుకున్న మొత్తం రైస్ వేసుకుని ఆ పోపు అంతా కూడా మనకి ఈ రైస్లో కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. ఇలా నీట్గా తిప్పేసుకున్న తర్వాత సో దీన్ని కొంచెం సేపు ఉడకనిచ్చాలి. సో కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇక్కడ నేను కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. అంటే మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో కొబ్బరి, అందులో నుంచి వాటర్ తీసుకొని సపరేట్ చేసుకున్నాను. ఆ వాటర్ అనేది ఇందులో పోసుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఎన్ని పోసుకోవాలి అంటే మనం తీసుకున్న 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ పోసుకోవాలి. సో ఇక్కడ చిక్కటి ఈ కొబ్బరి పాలని నేను ఇలా పోసుకుంటున్నాను. 2 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 3 గ్లాసుల వరకు నేను నీళ్ళు అనేవి పోసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇలా చిక్కటి కొబ్బరి పాలు తీసుకొని ఇలా పోసుకుంటే మనకి కోకోనట్ రైస్ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇంకొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. సో చూసారు కదా ఇక్కడ, సో ఇదంతా మనకి ఉడికిపోతే ఈ కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే దీనికి మనకి ఇక్కడ కొంచెం చూసారు కదా కొంచెం పొంగు వచ్చేసింది. సో దీన్ని ఇంకా ఉడకనిస్తే మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. సో ఇందులో మనం పెరుగు చట్నీ అండ్ చికెన్ కర్రీ వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో కొబ్బరన్నం వేడివేడిగా తింటే మనకి ఏ కర్రీ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఫైనలీ మనకైతే ఇక్కడ కొబ్బరన్నం రెడీ అయిపోయింది. చూసారు కదా మనం పోసుకున్న నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి సో మనం రైస్ అనేది ఉడికిపోయి ఇలా రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో దీన్ని ఒక నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మా మమ్మీ ఇక్కడ టేస్ట్ చేసేస్తుంది. సో కొబ్బరి అన్నం ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా కొబ్బరి అన్నం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ వేసుకొని చికెన్ గ్రేవీ కర్రీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చికెన్ కర్రీయే కదా మా మమ్మీ చేసింది, అందుకే ఒకసారి టేస్ట్ చూస్తుంది. సో ఇక్కడైతే chicken curry with coconut rice with నిమ్మకాయ చాలా బాగుంటుంది. సో ఇలా నిమ్మకాయ పిండుకొని మనం వేడి వేడిగా ఇలా అన్నం తిన్నాము అంటే మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. అండ్ చాలా ఈజీగా అయిపోతుందండి ఈ కోకోనట్ రైస్ అనేది. సో అందరూ ఎక్కువగా ఇష్టపడేది. ఎప్పుడు నార్మల్గా మనం వైట్ రైసే తింటాం కదా, సో అప్పుడప్పుడు ఇలా కోకోనట్ రైస్ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మా కోకోనట్ రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR Vlogsకి. బాయ్.